Welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే క్యాబేజీ పచ్చడి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తా. రైస్లోకి వాటిలోకి బాగుంటుంది. దాంట్లో తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ మినపప్పు, జీరా, వెల్లుల్లిపాయ, నువ్వులు, టమాటా, పచ్చిమిర్చి.
మెయిన్ క్యాబేజ్
చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి,
కడిగి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ వాడిపోవాలి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టాలండి. హీట్ అయ్యే తర్వాత ఆయిల్ అయితే వేయాలి.
ఆయిల్ హీట్ అయిపోయిందండి. క్యాబేజీ వేసుకుందాం.
బాగా వేపాలండి క్యాబేజ్ని. వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం.
వేసి మూత పెట్టుకుందాం.
మూత పెట్టేసుకుందాం. మూడు వేయించుకుందాం.
ఫస్ట్ మినువులు అయితే యాడ్ చేసుకోవాలండి.
మినువులు వేపుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. అయితే వేగిపోయినాయండి. వేరే ప్లేట్లోకి తీసుకుందాం.
ఇదిగోండి, క్యాబేజ్లో కొంచెం చింతపండు అయితే పెడదాం. క్యాబేజ్ కూడా మగ్గిపోయిందండి. క్యాబేజ్, టమాటా, చింతపండు కూడా మగ్గిపోయింది. సో స్టవ్ అయితే ఆపేద్దాం.
ఉప్పు వేసుకుందాం.
సో ఇలా మనం అయితే తాలింపు వేసుకోవాలండి. పచ్చళ్ళలోకి 3 ఎండుమిరకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసాం. కొంచెం ఇంగువ వేసి ఆపేద్దాం.
ఇప్పుడైతే ఇంగువ యాడ్ చేసుకుందాం. ఈ పచ్చడి రైస్లోకి, దోశ, చపాతీ, ఇడ్లీ అన్నిట్లోకి బాగుండిద్దండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చూసారు కదండి, క్యాబేజ్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం క్యాబేజీని గ్రైండ్ చేసుకునేటప్పుడు మిడిల్లో నువ్వులు, మినువులు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో నార్మల్గా మనం పచ్చళ్ళు పట్టుకుంటాం కదా, మామూలుగా జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు ఫస్ట్లోనే. నేనైతే వాటితో పాటు వేసాను, టేస్ట్ బాగుంటుందని. సో వాటిని కూడా గ్రైండ్ చేసుకున్నాక చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో తాలింపు వేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి స్కిప్ చేయకుండా ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
Thanks for watching.